ల్యాబ్ నుండి మనీషా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ రావడంతో అరవింద, మిత్ర, లక్ష్మి వీళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ రిపోర్ట్స్ చూడగానే అరవింద, మిత్ర ఇద్దరు కూడా మనీషా మీద చాలా కోపంగా ఉంటారు. మనీషా, మనీషా అని చెప్పి అరవింద మనీషాని పిలుస్తూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య అంటూ మనీషా కిందికి వస్తుంది. నువ్వు నిజంగా ప్రెగ్నెంట్వా అని చెప్పి అరవింద అడుగుతూ ఉంటే అప్పుడు మనీషా అవునత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. మరి నువ్వు నిజంగా ప్రెగ్నెంట్ అయితే ఈ రిపోర్ట్ ఏంటి, ఎందుకు నెగిటివ్గా వస్తుంది అని చెప్పి అరవింద మనీషాని నిలదీస్తూ ఉంటుంది. ఇక ఆ రిపోర్ట్స్ చూసి మనీష కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర మనీషాని కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక తర్వాత అరవింద దీని సామాన్లతో పాటు దీన్ని కూడా బయటకు విసిరేయండి అని చెప్పి అలా మనీషాని మెడ పట్టుకొని బయటకు గెంటుతూ ఉంటే లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.